ప్రపంచంలో ఏ మాట అయినా వ్యర్థమైపోద్దేమో, ఎవ్వరి మాటలన్నా వ్యర్థమైపోతాయి, కానీ దేవుని మాట వ్యర్థం కాదు, ఆయన వాగ్దానం వ్యర్థం కాదు. ప్రతి మోకాళ్ళు వంగాలి, ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభు నామాన్ని ఒప్పుకోవాలి. ఫిలిప్పీ పత్రికలో పౌలు మహాశయుడు కూడా ఆ మాట రాసుకుంటూ వచ్చాడు. యేసు ప్రభు నామాన్ని ప్రతి ఒక్కరూ ఒకరోజు ఒప్పుకుంటారు. అది ఈ రోజే అయితే, ఇప్పుడైతే చాలా శ్రేయస్కరం, చాలా ఆశీర్వాదం. లేదంటే ఒక రోజున ప్రతి ఒక్కరూ దేవుని ఎదుట మోకాళ్ళు వంగాల్సిందే. ఆ మోకాళ్ళు అనేది ఇప్పుడే అయితే దేవుని యొక్క రక్షణను, ఆయన ఔన్నత్యాన్ని మనం చూస్తాం. అలా కాని పక్షంలో అందరూ తీర్పులో ఒకసారి యేసు ప్రభు ముందు నిలబడాల్సిందే. అయితే ఇక్కడ గమనించాల్సిన మాట ఏంటంటే, నీతిగల నా మాట బయలుదేరింది, అది వ్యర్థం కాదని దేవుడు మాట్లాడాడు. ఈ లోకంలో వ్యర్థం కాందంటూ ఏదైనా ఉంటే దేవుని మాటే. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయంలో కూడా మాట ఉంటుంది, దేవుని మాట నిష్ఫలం కానేరదు, అది దేవునికి అనుకూలమైన వాటిని నెరవేరుస్తుందని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అనగా దేవుడు తన మాటను రిలీజ్ చేసినప్పుడు, తన మాటను పంపినప్పుడు ఆ మాట మన జీవితంలో అద్భుతాలు చేస్తుంది. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఓటమిలో ఉన్నావా? నీ జీవితంలో కృంగిపోయిన పరిస్థితిలో ఏడుస్తున్నావా? నీ జీవితంలో ఎటుపోతున్నావో తెలియని అనుభవాల్లో నువ్వు ఉన్నావా? ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియట్లేదని వెస్లీ గారు, నమ్మిన వాళ్ళందరూ మోసం చేస్తానే ఉన్నారు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఆయన వాగ్దానాలు నీ కోసం ఉన్నాయి. నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని దేవుడు వాగ్దానం చేశాడు. పాప బంధకాల చేతను బంధించబడి ఉన్నావా? ఎన్నోసార్లు బయటికి రావాలని ప్రయత్నం చేస్తున్నావు కానీ రాలేకపోతున్నావా? దేవుడు మాట్లాడుతున్నాడు, నిన్ను పరిశుద్ధపరచు దేవుడు నేనే. ఆయనకు నీ జీవితాన్ని అప్పగించుకోగలిగితే, నీ పాపం దేవునిలో ఒప్పుకోగలిగితే దేవుడు సమస్త దుర్నీతిని నిన్ను పవిత్రులుగా చేస్తాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఏ రకమైన సహాయం నీకు కావాలన్నా యేసుక్రీస్తు ప్రభు దగ్గర నీకు ఆ సహాయం ఉంది. దేవుడు ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడని. కొన్నిసార్లు మనకు ఆపద వచ్చినప్పుడే నిజంగా మనల్ని ఎవరు ప్రేమిస్తున్నారో తెలుస్తుంది. మనకేదన్నా ప్రతికూల వాతావరణం వచ్చినప్పుడే నిజంగా మనతో ఎవరు ఉంటారో తెలుస్తుంది కదా. మనుషుల యొక్క నైజం, మనుషుల యొక్క స్వభావం ఏంటంటే, నీ కష్టాల్లో, నీ ఇబ్బందుల్లో, నీ నష్టాల్లో వదిలి వెళ్ళిపోవడం మనుషుల యొక్క స్వభావం. కానీ దేవుని వాక్యం సెలవిస్తోంది, ఆయన ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడట. నువ్వు ఆయన మీద ఆనుకోవచ్చు, నువ్వు ఆయన్ని పరిపూర్ణంగా విశ్వసించగలిగితే, ప్రభువా నీవే నా ధైర్యం, నీవే నా ఆధారం, నీవే నా మహిమకు ఆధారం ప్రభువా, నా రక్షణకు ఆధారం, నీవు తప్ప నాకు ఎవరు లేరు ప్రభువా అని నువ్వు దేవునితో వినమ్రతతో చెప్పగలిగితే అసలు దేవుడు ఎంత ఆనందపడతాడో నీ జీవితాన్ని బట్టి. ఆయన నిన్ను ఎంతగా బలపరుస్తారు. నీ బలహీనతల్లో తన బలాన్ని ఇచ్చి, నీ వైఫల్యాల్లో తన జయం ఇచ్చి ఆయన నడిపించే దేవుడు. ఒకవేళ స్నేహితుల చేతిలో మోసపోయి నీ జీవితంలో ఇబ్బందులు పడుతున్నావా? ఆర్థికంగా ఎవరినో నమ్మి డబ్బులన్నీ పట్టుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి ఒకవేళ మోసపోయావా? దేవుని వాగ్దానాలు నమ్ము, ఆయన మీద ఆధారపడు, ఆయన మాట పలుకుతున్నాడు, అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి. రాత్రంతా ప్రయాసపడ్డాడు పేతురు, ఒక్క చేప కూడా దొరకలేదు. కానీ యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారం వల వేసినప్పుడు రెండు దోణుల నిండా చేపలు వచ్చినట్టుగా లూకా సువార్త ఐదో అధ్యాయంలో మనం చూస్తాం. ఇక దేవుడు ఏదైనా ఒక మాట పలికారు అంటే ఆ మాట వ్యర్థం కాదు. నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఆ పలకబడిన మాట, నీకు అందించబడిన ఆ మాటకు నువ్వు లోబడి ఆ మాట విధేయత చూపించగలిగితే విశేషమైన అద్భుతాలు నీ జీవితంలో జరుగుతాయి.